అంత వీక్ అయినప్పుడు ఇంకెందుకు సార్ బతకటం? బతకటం అంటే ఊపిరి పీల్చుకోవటమా? బతకటం అంటే ఎదుటోళ్ళని తట్టుకొని ముందుకెళ్ళటం. ఆ రాళ్ళు నా మీద వేస్తున్నాడు కదా, వాటి మీద నడుస్తా నేను.
జీవితాన్ని బాగా చదివారండి.
<laughs> సార్
నాకు తెలియదు, ఈ 13 సంవత్సరాల్లో వచ్చిన ఎక్స్పీరియన్స్ మేబీ మిమ్మల్ని ఇలా ఇలా నాటు తెల్లలో చేసిందో ఏంటో తెలియదు కానీ, బట్ జీవితం గురించి అయితే సో మీకు క్లారిటీ వచ్చింది.
నాకు క్లారిటీ
జీవితంలో ఏదన్నా జరిగితే చనిపోవటం ఒకటే సొల్యూషన్ కాదు, బతికి మనం ఏంటో ప్రూవ్ చేసి సొసైటీకి, సమాజానికి, మనం అనుకునే వాళ్ళకి ఇదిరా నేనంటే అని చూపించేదే జీవితం అనేది.
సార్, ఈ రోజు నేను ఇలా బయటకు వచ్చి మాట్లాడుతుంది ఇన్ని వేల కళ్ళు చూస్తున్నాయి, కానీ నేను డోర్లు వేసుకొని కింద కూర్చొని ఏడ్చిని, నేనెంతో ప్రేమిస్తాను నన్ను, నా చేతులతో నేను చెంపలకేసి కొట్టుకున్నాయి, నా చేతులతో నేను తలకాయ గోడకేసి కొట్టుకొని ఏడ్చిని, నేను నీల్ డౌన్ చేసి దేవుణ్ణి వేడుకున్నాయి, ఏ కళ్ళు చూడలేదు సార్ ఏ రోజు.
ఎగ్జాక్ట్గా చెప్పారు.
నాకే తెలుసు అవి. నన్ను అంత గోత్రు అయ్యేలా చేసిన వాళ్ళ నుంచి నేను ఏ రోజు వాళ్ళ మీద రివెంజ్ ప్లాన్ చేయలే. నేను ఒక్కటే అనుకున్నా, నేను బతకలేను అనుకున్నారుగా, నేను వీక్ అనుకున్నారుగా, అక్కడతో ఆగండి, నేను ప్రూవ్ చేస్తా.